హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మన గుంటూరు గోరంట్లలో మన సెయింట్ జాన్సన్ కాలేజీ దగ్గరలో ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే రావడం జరిగిందండి. 3 సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం చూస్తున్నాం. ఉత్తరం ఫేసింగ్ అండి ఇల్లు మీరు చూస్తుంది. 3 సెంట్లు అయితే ఉంటుంది. మీకు గదులు వచ్చేసరికి తూర్పు వైపు అయితే గదులు ఉంటాయి. బ్యాక్ సైడ్ మనకి కిచెన్ రూమ్ అయితే ఉంటుందన్నమాట. చూడొచ్చు, నా బ్యాక్ సైడ్ కనబడుతున్న ఇల్లు అండి. మనకి గుంటూరు సెయింట్ జాన్సన్ కాలేజీకి ఆపోజిట్లో అయితే ఈ ఇల్లు రావడం అయితే జరిగింది. 40 లక్షలు అయితే చెప్తున్నారండి. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి పర్చేజ్ అయితే చేయొచ్చు. ఒకసారి ప్రాపర్టీ అయితే మీకు చూపిస్తానండి. లొకేషన్ చూపిస్తున్నానండి. ఇది చుట్టూ ఉన్న లొకేషను రోడ్ అనమాట. ఇక్కడ కొత్తగా అయితే అపార్ట్మెంట్స్ అయితే కడుతున్నారు ఈ లొకేషన్లో. ఇదైతే మనకి 33 ఫీట్ రోడ్డు కోసం అయితే రోడ్డు కూడా వదిలేరు వీళ్ళు. ఈ కనబడుతున్న ఇల్లు అండి, ఎదురు ఇల్లు. ఎదురు ఖాళీ స్పేస్ కూడా ఇచ్చారు మొక్కలు అవన్నీ పెంచుకోవడానికి. ఆ ఎదురు కనబడుతున్న ఇల్లే అండి. ఇంట్లో అయితే టెనెంట్స్ ఉన్నారు కాబట్టి నేను లోపలైతే షూట్ చేయలేకపోతున్నాను. బయట నుంచే మీకు అది చూపించడం అయితే జరుగుతుంది. మీకు 2 గదులు వస్తున్నాయండి. అటువైపు కిచెన్ అయితే వస్తుంది. వాష్రూమ్ అయితే బయట అయితే ఇవ్వడం జరిగింది. ఈ డాబా 40 లక్షలు అయితే చెప్తున్నారండి. గుంటూరు గోరంట్లలో ఎవరైతే ఒక ఇండిపెండెంట్ హౌస్ చూడాలనుకుంటున్నారో ఒక 3 సెంట్లలో, అలాంటి వాళ్ళకైతే ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మీకు ఇల్లు అయితే బయట నుంచే చూపిస్తున్నాను. టెనెంట్స్ అయితే లోపలైతే ఉన్నారని నేను లోపలైతే చూపించట్లేదు. సో ఏదో స్పేస్ అంతా ఖాళీ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా రోడ్డు అయితే ఉందన్నమాట. మనకి 3 సెంట్లు అయితే ఉందండి. కమ్యూనిటీ అయితే క్రిస్టియన్స్కి అయితే చాలా బాగా సెట్ అయితే అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రాపర్టీ విజిట్ చేయాలనుకున్నా, మిగతా వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 6115 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. Thank you, thank you for watching. SB associate Nazeer.